Hi guys, welcome back to our channel Mounika బెంగళూరులో. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కిడ్స్ అయితే స్కూల్కి వెళ్ళాక నేనైతే డీమార్ట్కి వెళ్ళాను. మా పాప బుక్లో స్టిక్కింగ్ చేయాలి పిక్చర్స్, సో గ్లూ అయిపోయిందని అయితే తీసుకురావడానికి వెళ్ళాను. బట్ ఇక్కడ ఏమైనా కొత్త కలెక్షన్స్ ఉన్నాయేమో అని చూసాను, బట్ అన్నీ పాతవే ఉన్నవి డీమార్ట్లో. అంటే నార్మల్ ఐటమ్సే ఉన్నవి, కొత్తవి ఏం పెట్టలేదు. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, కొత్తవి ఏమైనా పెడతారేమో అని చూసాను, ఏమీ లేవు. ఇంకా ఇంటికి వచ్చి అయితే కుకింగ్ అంతా కంప్లీట్ అయ్యాక వెజిల్స్ క్లీన్ చేసుకుని బట్టలు అయితే బయట ఆరేసుకుంటా ఉన్నాను. లోపల ఆరేసాను కదా, కొంచెం స్మెల్ వస్తాయి. ఇవైతే యూనిఫామ్స్ అయితే వాష్ చేశాను. ఇంకా పిల్లలవి ఏమైనా డెలికేటింగ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవన్నీ నేనే వాష్ చేసుకుంటాను. నా డ్రెస్సెస్ కూడా కొంచెం వాషింగ్ మిషన్ అయితే లోపలే డ్రై అయ్యి వస్తాయి. ఇవైతే కొంచెం వాటర్ వాటర్గా ఉంటాయి కాబట్టి బయట వేస్తూ ఉన్నాను. ఎండ వచ్చింది, ఆఫ్టర్నూన్ వరకు మళ్ళీ వర్షం వస్తుంది. ఎందుకంటే ఫైవ్ మినిట్స్ అయినా అట్లా వర్షం నేను ఉన్నాను గుర్తు చేసిపోతుంది. సో అందుకే కొంతసేపు అయినా బయట ఆరేస్తానైతే బయట డోర్ తీసి అయితే బట్టలు ఆరేస్తూ ఉన్నాను. ఫ్రెష్ గాలి వస్తూ ఉండింది, చాలా బాగుంది వెదర్ అయితే. కాకపోతే డైలీ ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కి కంపల్సరీ వర్షం పడిద్ది. ఇంకా బట్టలు అయితే ఆరేసుకొని ఇంకా ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది. ఇంకా చిన్న పాపని తీసుకొని రావాలి. ఇంకా రేపైతే పాపకి ఫ్లవర్స్ అండ్ లీఫ్ Activity ఉంది. సో అందుకని అయితే నేను వచ్చేటప్పుడు రోడ్ దగ్గర అన్ని ఫ్లవర్స్, మా ఫ్రెండ్ అపార్ట్మెంట్లో కొన్ని ఫ్లవర్స్ అయితే కలెక్ట్ చేసుకున్నాను. మా అపార్ట్మెంట్లో కొన్ని లీవ్స్, ఫ్లవర్స్. లీవ్స్ అంటే ఎక్కడైనా దొరుకుతాయి కానీ ఫ్లవర్స్ అంటే చాలా కష్టము. డిఫరెంట్ లీవ్స్ కావాలని అడిగారు, ఇంకా డిఫరెంట్ ఫ్లవర్స్. ఇంట్లో అయితే చామంతి, గులాబీ ఉంది. ఇంకా దగ్గరలో అయితే వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కొన్ని ఫ్లవర్స్ ఉంటే తను ఈవినింగ్ తీసుకొస్తా అని చెప్పింది. నేనైతే అవన్నీ బుక్లో పెట్టి బెడ్ కింద పెట్టాను. ఎందుకంటే కొంచెం సా వాళ్ళు డ్రై ఫ్లవర్స్ లీవ్స్ కావాలన్నారు. ఇప్పుడు వర్షం పడుద్ది కదా, ఎక్కడ డ్రై అయిపోతాయి లీవ్స్ ఫ్లవర్స్. ఇంట్లో అయితే చామంతులు చెట్టు కింద వేస్తాయి కదా, అవన్నీ డ్రై అయిపోయినాయి. ఇంకా అవైతే తీసి ఒక బాక్స్లో వేసుకున్నాను. ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసేసి ఇక్కడ అన్నీ ఏమేమి గ్రోసరీ ఉన్నవి, ఇంట్లో ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో లేనివి తీసుకొచ్చుకుందాము, లిస్ట్ రాసి పెట్టుకుంటే టైం ఉన్నప్పుడు తీసుకోవచ్చు అని అయితే అన్నీ ప్యా సర్దేసుకుంటా ఉన్నాను. ఇంకా అంత చిందరబందరంగా ఉంది. సో ఇంకా అన్నీ నీట్గా సర్దేసుకున్నాను. ఇంట్లో లేనివి అయితే నోట్ చేసి పెట్టుకున్నాను. ఫోన్లో పెట్టుకుంటాను నేను ఎక్కువగా నోట్ చేసి. ఎక్కడైనా పేపర్లో రాస్తే ఎక్కడైనా పడేస్తాం కదా, సో ఫోన్లో రాసి పెట్టుకుంటా అయితే మనకి ఎప్పుడు వెళ్ళినా కూడా గుర్తుండిపోతుంది.
మా పాప అయితే పేలాలు అయితే మిక్స్ చేసుకుంది. కొంచెం ఉప్పు, కారము, కర్రీ లీవ్స్ వేసుకొని మిక్స్ చేసుకొని తింటుంది. బాగుందట, నాకు కూడా టేస్ట్ చూపిస్తుంది. ఎక్కువ కారం వేసేసుకునింది, ఎక్కువ ఉప్పు వేసుకుని తింది. మసాలా కూడా వేసుకుంటా అని చెప్పింది. నీకు ఎలా తెలుసు అంటే, నాకు తెలుసు నువ్వు చేస్తూ ఉంటే నేను చూస్తా కదా అని చెప్పింది. బట్ బాగానే ఉంది, నాకు కూడా పెట్టింది, వద్దని చెప్పాను. ఇంకా ఇందులో అయితే ఒక సైడ్ కవర్స్ పెట్టుకున్నాను, ఒక సైడ్ క్లాత్ బ్యాగ్స్ పెట్టుకున్నాను. ఎందుకంటే కవర్స్ క్లాత్ బ్యాగ్స్ అప్పుడప్పుడు యూజ్ అవుతాయి కదా, సో అందుకనే పెట్టుకున్నాను. ఇందులో ఓపెన్ చేసినవన్నీ పెట్టుకున్నా. ఇంకా అన్నీ నీట్గా సర్దేసుకున్నాను. కంటైనర్స్ కొన్ని ఉంటాయి కదా ప్లాస్టిక్వి, సో అవి కూడా ఒక సైడ్ పెట్టుకున్నాను. ఈరోజైతే మా ఇంట్లో లంచ్ అయితే రైస్ అండ్ ఆలు టమాటో చారు చేశాను మా స్టైల్లో. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అయితే పిల్లలకి డబుల్ కా మీఠా చేస్తూ ఉన్నాను. ఎప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ ఇవే కాకుండా ఈరోజు స్వీట్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. కొంచెము గీ వేసి అయితే చిన్నగా కట్ చేసుకొని కాసేపు రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈ లోపు కూడా క్లాత్స్ అన్నీ ఆరిపోయినాయి. మళ్ళీ వర్షం వస్తుంది కదా, ఒక డ్రాప్ పడినా కూడా మళ్ళీ క్లాత్ అంతా వెట్గా అయిపోయి మళ్ళీ స్మెల్ వస్తుంది అనేసి అయితే ఇంకా ఎర్లీగానే ఫుల్గా డ్రై అయిపోయాక తీసేసుకున్నాను. ఇంకా వెజిల్స్ కూడా ఫుల్గా డ్రై అయిపోయినాయి, ఎండకు పెట్టాను. నాకు ఇలా వెజిల్స్ కూడా క్లీన్గా డ్రై అయితే నాకు చాలా ఇష్టము, చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. ఇంకా బట్టలన్నీ తీసేసుకొని ఇంకా ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ ఇంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఫుల్గా బ్రైట్నెస్గా ఉంటుంది ఇల్లు అయితే, ఫుల్ లైటింగ్ పడిద్ది. ఇంకా ఒక మార్నింగ్ అయితే సన్ రైజ్ పడదు, ఈవినింగ్ సన్సెట్ టెన్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి అయితే ఫుల్గా పడిద్ది. టూ బాల్కనీస్ అండ్ బెడ్రూమ్లో అయితే ఒక ఇంకో చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే కొంచెము డార్క్గా ఉంటుంది. మేమైతే ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఫస్ట్ ఎండ పడుతుందా లేదా చూసుకునే తీసుకుంటాము. ఎప్పుడైనా ఇంట్లో ఎండ పడితే ఇల్లు బాగుంటుంది అనేసి అయితే అలాగా ప్రిఫర్ చేస్తాము. కొంచెం రెంట్ ఎక్కువైనా కూడా ఎండ పడే హౌసెస్కి వెళ్తాము. ఇక్కడ డబల్ కా మీఠా కూడా అయిపోయింది. మా పిల్లలు నేను అయితే టీవీ పెట్టుకొని తినేస్తూ ఉన్నాము. మా పిల్లలు డయానా రోమా పెట్టారు, నేను కూడా చూస్తూ ఉన్నాను. అది ఏమి చూస్తారో నాకు అర్థమే కాదు. నన్నైతే అసలు ఇట్లా న్యూస్ కూడా పెట్టుకొనివ్వరు. పిల్లలు వస్తే నేను చూసేది ఎప్పుడో ఫైవ్ టు టెన్ మినిట్స్. ఇంకా ఈవినింగ్ పిల్లలు నేను కాసేపు టీవీ చూస్తా ఇవ్వండి అంటే, మార్నింగ్ ఇంట్లో ఉండి టీవీ చూస్తావు కదా మళ్ళీ ఎందుకు అడుగుతావు మమ్మల్ని రిమోట్ అంటారు. అసలు ఇంట్లో నేను టీవీ చూస్తే వర్క్స్ అన్నీ ఎవరు చేస్తారో అని అడిగితే అప్పుడు నవ్వుతారు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో దానిమ్మకాయలు ఇవన్నీ కాసినాయని తీసుకొచ్చింది. ఎస్టర్డే అయితే జామకాయలు కూడా తీసుకొచ్చింది. కొన్ని లీవ్స్ కావాలి అని అడిగాను కదా, తను ఇండిపెండెంట్ హౌస్లో ఉంటారు, అక్కడైతే చాలా లీవ్స్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, కొన్ని తీసుకొచ్చింది. జామ చెట్టు, దానిమ్మ జామ చెట్టు ఆకులు, దానిమ్మ ఆకులు ఇంకా ఇంటి పక్కన ఉంటే తీసుకొచ్చింది. One of my best friend బెంగళూరులో. నాకు ఎప్పుడు ఏదైనా అర్జెంట్ ఇష్యూస్ ఉన్నా కూడా ఏం కావాలన్నా నాకు తను తీసుకొస్తుంది. ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా తనతో షేర్ చేసుకుంటాను. One of my best friend బెంగళూరులో. తక్కువ ఫ్రెండ్స్ ఉంటారు, అందులో అందరూ బెస్ట్ ఫ్రెండ్స్ లాగానే ఉంటారు నాకైతే. ఇంకా ఇక్కడ ఈవినింగ్ కూడా మళ్ళీ బట్టలు అయితే చాలా అయిపోయినాయి, అవన్నీ వాషింగ్ మిషన్కి వేసుకుంటున్నాను. ఒక పిల్లలవి ఉన్ను హస్బెండ్ వేస్తాను, నాయి సపరేట్గా వేసుకుంటాను. ఇంకా ఇప్పుడు వర్షాకాలం కదా, ఎక్కువ లిక్విడ్ వేస్తాను. నేనైతే లిక్విడే యూస్ చేస్తాను. మీరు ఏ లిక్విడ్ యూస్ చేస్తారో కామెంట్ చేయండి. నేను ఏరియల్ యూస్ చేస్తాను, బాగుంటుంది ఏరియల్. బట్ ఏరియల్ నాకు బాటిల్ లేదని సర్ఫ్ ఎక్సెల్లో ఫిల్ చేసుకున్నాను. ఇది సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అయితే కాదు, ఏరియలే యూస్ చేస్తాను. కొంచెం ఎక్కువగా క్వాంటిటీ అయితే వేస్తాను, త్రీ ఫోర్ క్యాప్స్ అయితే వేస్తాను, బట్టలు బట్టి వేస్తాను.
మంచిగా స్మెల్ రావాలంటే కొంచెం ఎక్కువ యూస్ చేయాలి కదా.
ఇంకా ఈవినింగ్ అలా ఫ్రెష్ అప్ అయిదామని అయితే నేను ఫేస్ వాష్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా పిల్లలు అయితే కిందికి వెళ్ళిపోయారు. నేను కాసేపు అలా ఫేస్ వాష్ చేసుకున్నాను. హెడ్ మార్నింగ్ హెడ్ బాత్ చేశాను కదా, కొంచెం హెడేక్గా ఉంది. ఎవరో కామెంట్ చేశారు, మీరు ఎప్పుడు హెయిర్ లీవ్ చేస్తూ ఉన్నారు, టై చేసుకోవచ్చు కదా హెడ్ బాత్ చేసినప్పుడు అన్నారు. బట్ నాకు హెయిర్ అనేది వెట్గా ఉంటే తలనొప్పి వస్తుంది, అందుకని కాసేపు డ్రై అయ్యేలాగైతే ఏం పిన్ పెట్టుకోను. డ్రై అయినాక పిన్ పెట్టుకొని పైన పెట్టుకుంటాను. ఇంట్లో వర్క్ చేస్తాం కదా, హెయిర్ ఎక్కడ పడితే అక్కడ పడిద్ది అనేసి అయితే నేను ఎక్కువగా టై చేసుకొని పెట్టుకుంటాను. అల్లుకొని కూడా నార్మల్గా హెయిర్ అలా బ్యాండ్ వేసుకొని పైన పెట్టుకుంటాను. మీరు నాలాగా అయితే కమెంట్ చేయండి. నాకు చిన్న హెయిర్ అంటే బాగా ఇష్టము, అంటే మీడియం సైజులో. ఇంకా పిల్లలైతే ప్లే ఏరియాకి వెళ్ళి అయితే వచ్చేసారు. చెప్పులు అయితే ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకున్నారు. షూస్ కూడా వాళ్ళకి టైం ఉంటే అయితే ప్రాపర్గా సర్దుకుంటారు. టైం కాదు, మూడ్ ఉండాలి ఫస్ట్. వాళ్ళకి చేయాలి అని ఉంటే కంపల్సరీ చేస్తారు, లేదంటే ఇంకా అట్లా చందరబదనగా పడేస్తారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఎప్పుడూ గడప ముందు చెప్పులు నీట్గా పెట్టాలి అని చెప్తాడు పిల్లలకి కూడా. పిల్లలకి చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. సో అందుకని అప్పుడప్పుడు నేను వాళ్ళకి చెప్తాను, టీచ్ చేస్తా. బట్ వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు పెడతారు. ఇంకా ఇంట్లోకి వచ్చి అయితే ఏదో సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, కాసేపు ఆడుకున్నారు, డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను బట్టలన్నీ వేసాను కదా, హైడ్ అండ్ సీక్ ఆడుతూ ఉన్నారు పిల్లలు. ఇంకా బట్టలు ఇందులో ఏమీ లేవు కదా, ఇందులో అయితే హైడ్ అయిపోయింది పాప. చిన్న పాప పెద్ద పాప వన్ వన్ టైం ఆడారు. ఇంకా తర్వాత వద్దులే అని చెప్పాను. నేను ఏదో వర్క్ చేసుకుంటా ఉంటే వాళ్ళకి అది ఇంట్లో ఏది కనిపిస్తే చాలు దాంతో ఆడేస్తారు పిల్లలు. ఇంకా అందులో ఇరుక్కుపోయి అసలు రాలేదు. ఇంకా లాస్ట్కి అయితే తీసేసింది పెద్ద పాప. ఇక్కడ ఇంకా సెవెన్ ఓ క్లాక్కి సిక్స్ థర్టీకి హోంవర్క్స్ అయితే స్టార్ట్ చేసాము. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, పిల్లలు ప్లే ఏరియా నుండి వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి. ఇంకా మ్యాథ్స్ అయితే ఫ్రైడే రోజు సబ్మిషన్ చేయాలి. మ్యాథ్స్ చేస్తూ ఉంది మా పాప. సబ్స్ట్రాక్షన్ చాలా హార్డ్ కదా, అడిషన్ అయితే చాలా ఈజీ, సబ్స్ట్రాక్షన్ కొంచెం కష్టం కదా. ఈ టూ వీక్స్ నుంచి సబ్స్ట్రాక్షన్ చెప్తా ఉన్నారు, ఇంకా ఈజీ అయిపోయింది. తనే సెంటెన్స్ ఫామ్ చేసి కూడా రాసేసుకునింది. ఇంకా చిన్న పాప హోంవర్క్స్ అయితే ఎర్లీగా అయిపోతాయి. హోంవర్క్స్ ఏమి ఉండవు, జస్ట్ వన్ టూ త్రీలో నెంబర్ స్పెల్లింగ్స్ రాస్తుంది. కొంచెం రీడింగ్ చేస్తూ ఉంది ఇప్పుడిప్పుడే. ఇంకా నైట్కి అయితే నేను సఫోలా ఓట్స్ చేసుకుందాం అనుకున్నాను, బట్ అవి పాడైపోయినాయి. పిల్లలకైతే రైస్ పెట్టేశాను మార్నింగే. నేను ఒకసారి మైండ్లో ఈ కర్రీ చేసుకోవాలి, ఈ టిఫిన్ చేసుకోవాలని ప్రిపేర్ అయితే ఇంకా అవి పాడైపోయినా కూడా నాకు అసలు మైండ్ దానిపైనే ఉంటుంది. నేను ఇది చేసుకుంటా అనుకున్నా, బట్ ఇలా పాడైపోయింది. ఇంక ఇప్పుడు మళ్ళీ ఇంకో టిఫిన్ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదు. మీరు నాలాగేనా? ఇంకా నైట్ అయితే మా హస్బెండ్ ఏం తింటావు ఫాస్టింగ్ కదా అనేసి అయితే ఇడ్లీ ఆర్డర్ చేశారు ఉడిపి నుండి. చాలా బాగుంటుంది ఉడిపిలో సాంబార్ చట్నీ. నాకు హోటల్స్లో వెజ్ తినాలంటే నేను ఎక్కువగా ఉడిపియే యూస్ చేస్తాను. మీరు ఏ హోటల్స్లో తింటారో కామెంట్ చేయండి. బెంగళూరులో అయితే సెలెక్టెడ్ కొన్ని హోటల్స్లో మాత్రమే బాగుంటాయి. మేము ఎప్పుడూ రెగ్యులర్గా ఒకే హోటల్స్ ఇట్లనే ప్రిఫర్ చేస్తాము, ఏది పడితే అక్కడికి వెళ్ళము. ఎందుకంటే ఫుడ్ పెట్టేటప్పుడు మనం చాలా మనీ ఖర్చు పెడతాం కదా, సో మనీ అయితే ఊరికే రావు కాబట్టి మనం పెట్టినంత వరకైనా మనం ఫుడ్ తినాలి అనేది నేను అనుకుంటాను. సో అందుకే ఎక్కువగా నేను బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే మాత్రం మేఘన, టిఫిన్స్ ఆర్డర్ చేసుకుంటే మాత్రం ఉడిపి.
ఇంకా ఇడ్లీ తినేసి అయితే బట్టలు అయితే ఆరేసాను కదా, అన్నీ ప్రాపర్గా సెట్ చేసి పెట్టాను. ఒకటి కిందకి పైనకి వేసి పెట్టాను. ఇంకా కొన్ని బట్టలు ఉంటే చీర పైన ఆరేసాను. ఇంకా నైట్కి మాత్రం బీట్రూట్ జ్యూస్ తాగేసాను. ఇప్పుడైతే వెజిల్స్ అన్నీ వాష్ చేసుకొని పడుకోవాలి. ఇక్కడ హస్బెండ్కి అయితే హాట్ వాటర్ కాస్తున్నా, ఇంకా కోల్డ్ అయితే తగ్గలేదు. పిల్లలు పడుకునేసారు. ఇంకా వెజిల్స్ అన్ని.
క్లీన్ చేసుకొని కౌంటర్ టాప్ కూడా ఫ్రెష్గా పెట్టుకున్నాను. ఇంకా ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది. మీ డే ఎలా గడిచిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.